విరాట్ కోహ్లీ జాతకం గురించి రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు ఒక జ్యోతిష్యుడైతే క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఈ వీడియోలో క్లారిటీగా విరాట్ కోహ్లీ గురించి చెప్పిన జాతకం గురించి, విరాట్ కోహ్లీ యొక్క జాతకం గురించి క్లారిటీగా చెప్తాను వినండి. రెండు వేల పదహారులో చెప్పిన జాతకం నిజమైందా? విరాట్ కోహ్లీ హోరోస్కోప్ అనాలిసిస్ ఏంటో ఈ వీడియోలో క్లారిటీగా చూద్దాం వన్ బై వన్. రెండు వేల పదహారు నుంచి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అలా చెప్పుకుంటూ పోతే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు విరాట్ కోహ్లీ జాతకం అయితే చెప్పారు. కానీ ఇందులో ఎన్ని నిజమయ్యాయి, ఎన్ని ఫెయిల్ అయ్యాయో ఈ క్లారిటీగా ఈ వీడియోలో చూద్దాం. రెండు వేల పదహారులో ఒక జ్యోతిష్యుడు విరాట్ కోహ్లీ జాతకం చూసి చేసిన ప్రిడిక్షన్ ఏంటంటే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి సరిగ్గా ఇవి జరిగాయా లేదా అని క్లారిటీగా చూద్దాం. Point number one, Virat Kohli రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో మరింత స్టార్డమ్ సాధిస్తాడు. రెండు వేల పదిహేడులో అతని సక్సెస్ రెండు వేల పదహారు కంటే ఎక్కువగా ఉంటుంది అని చెప్పాడు. ఫస్ట్ పాయింట్. దీనికి మనం క్లారిటీ ఇద్దాం. ఇది అచ్చం నిజమైంది. రెండు వేల పదహారులో విరాట్ కోహ్లీ ఐపీఎల్ ఫామ్లో లిటరల్లీ ఒక్క సీజన్లోనే నైన్ సెవెంటీ త్రీ రన్స్ కొట్టాడు. రెండు వేల పదిహేడులో ఇండియా టెస్ట్ కెప్టెన్గా సక్సెస్ఫుల్ ఇయర్గా మారిపోయింది. అండ్ అలాగే ఆయన జ్యోతిష్యం చెప్పింది కూడా అక్షరాల నిజమైంది. Point number two, Virat Kohli పెళ్లి గురించి చర్చలు రెండు వేల పదిహేడు మార్చ్ ఏప్రిల్ మొదలవుతాయి. రెండు వేల పదిహేడు చివరిలో లేదా రెండు వేల పద్దెనిమిది మొదట్లో పెళ్ళవుతుందని సెకండ్ పాయింట్ చెప్పాడు. దీనికి క్లారిటీ ఇస్తాను చూడండి. అచ్చం అలాగే జరిగింది. డిసెంబర్ రెండు వేల పదిహేడులో విరాట్ కోహ్లీ అనుష్కని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత క్లారిటీగా ఆ ప్రిడిక్షన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయింది. పాయింట్ నెంబర్ త్రీ, పెళ్లి తర్వాత విరాట్ ఆదాయం పెరుగుతుంది. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై సెప్టెంబర్ మధ్యలో సంతానం కలుగుతుంది అని చెప్పాడు. సో దీనికి క్లారిటీ ఇద్దాం. పెళ్లి తర్వాత ఎండర్స్మెంట్స్ బాగా పెరిగాయి. పూమా, ఆడి, ఎంఆర్ఎఫ్ ఇలాంటి చాలా బ్రాండ్స్ రావడంతో ఆదాయం కూడా పెరిగిపోయింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో వామిక పుట్టింది, అంటే రెండు వేల ఇరవైకి దగ్గరలోనే. సో ఇది కూడా అక్షరాల నూటికి నూరు శాతం నిజమైంది. పాయింట్ నెంబర్ త్రీ, రెండు వేల ఇరవై సెప్టెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ వరకు విరాట్ కోహ్లీ లీన్ పీరియడ్ ఉంటుంది అని చెప్పాడు. లిటరల్లీ దానికి విశ్లేషణ చూద్దాం, అది కూడా నిజమే. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో విరాట్ ఫామ్ తగ్గింది, సెంచరీలు రాలేదు, ప్రెజర్ ఎక్కువ, క్యాప్టెన్సీ గురించి విమర్శలు కూడా ఇచ్చాయి. విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ఇచ్చేసేయాలి అని చాలామంది క్రిటిసైజ్ చేశారు, న్యూస్ పేపర్స్లో ట్రోల్స్ చేశారు. ఎక్కడ చూసినా విరాట్ కోహ్లీ గురించే చాలా బ్యాడ్గా. కానీ ఇది కూడా ఆయన చెప్పినట్టు అక్షరాల నూటికి నూరు శాతం నిజమైంది. ఇంకా పాయింట్ నెంబర్ ఫైవ్, రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు విరాట్ కోహ్లీ తిరిగి సక్సెస్ సాధిస్తాడు, అలాగే ప్రొఫెషనల్ అండ్ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా టాప్లోకి వెళ్ళిపోతాడని చెప్పాడు. దానికి విశ్లేషణ వచ్చేసరికి రెండు వేల ఇరవై రెండులో విరాట్ కోహ్లీ ఫామ్ తిరిగి సాధించేశాడు. ఏషియా కప్లో సెవెంటీ ఫస్ట్ సెంచరీని నమోదు చేసుకున్నాడు. World cup two thousand twenty త్రీలో అద్రిపోయే బ్యాటింగ్ చేశాడు. ఇంకా బ్రాండ్ విలువ కూడా నూటికి నూరు శాతం వేరే లెవెల్లో పెరిగింది. అంటే ఈ జ్యోతిష్యుడు చెప్పింది అద్భుతంగా మళ్ళీ మళ్ళీ నిజమైంది. ఇంకా పాయింట్ నెంబర్ సిక్స్, రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య విరాట్కి మరో సంతానం కలిగే అవకాశం ఉంది అని చెప్పాడు. దీనికి కూడా సేమ్ టు సేమ్ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో విరాట్ కోహ్లీ అనుష్క రెండో బేబీ అకాయ్ పుట్టాడు. ఇది కూడా నూటికి నూరు శాతం జరిగింది. ఇంకా పాయింట్ నెంబర్ సెవెన్, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు మధ్య విరాట్ కోహ్లీకి కొంత కెరీర్ డౌన్ టైం ఉంటుంది. సో ఇది ఇంకా చెప్పాలి అంటే దారుణమైంది ఏదన్నా ఉంది అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులోనే back to back O D I cricket ఫార్మాట్లో డక్అవుట్ అవటం. ఈయన చెప్పినట్టే ఇంకా డౌన్ టైం అవుతుంది అన్నాడు కదా, సో అలాగే బ్యాక్ టు బ్యాక్ డక్అవుట్లు అవ్వటం ఇలా తన కెరీర్లోనే మొట్టమొదటిసారి ఇది. సో కొంచెం డౌన్ టైం స్టార్ట్ అయిందనే చెప్పాలి. ఏడెనిమిది నెలల్లో బ్రేక్ తీసుకున్నాడు. ఆ తర్వాత చాలానే జరుగుతున్నాయి. అండ్ అలాగే బ్యాక్ టు బ్యాక్ డక్అవుట్లు. ఇంకా దీని గురించి అయితే వెయిట్ చేయాలి, ఈయన చెప్పింది ఎలా జరుగుతుందో ఏంటనేది. పాయింట్ నెంబర్ ఎయిట్, రెండు వేల ఇరవై ఏడులో రెండు వేల ఇరవై ఏడులో కెరీర్ మళ్ళీ పీక్లోకి వస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి హై నోట్ మీద రిటైర్ అవుతాడు. అంటే రెండు వేల ఇరవై ఏడులో జరిగే ఓడిఐ వరల్డ్ కప్కి విరాట్ కోహ్లీ పక్కాగా ఆడతాడు అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ జ్యోతిష్యుడు చెప్పిన ప్రతి పాయింట్ ఇప్పటివరకు జరుగుతూనే వస్తుంది. సో అది కూడా ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు చెప్పిన ప్రతిదీ నిజం అవుతుంది అంటే నాకు తెలిసి ఇది కూడా హైలో రెండు వేల ఇరవై ఏడు ఓడిఐ వరల్డ్ కప్ ఆడి ఆ తర్వాతే రిటైర్మెంట్ ఇస్తాడు అని నాకైతే చాలా క్లారిటీగా గట్టిగా నమ్ముతున్నాను మామ. ఇంకా భవిష్యత్తు ప్రిడిక్షన్స్ అయితే కోహ్లీ రిటైర్మెంట్ కూడా మోస్ట్ లైక్లీ రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది మధ్యలోనే ఉండొచ్చు అన్నది చాలా క్లియర్గా అర్థమైపోతుంది. అండ్ ఎనాలిసిస్ చేసినా కూడా అదే బలంగా కొడుతుంది. ఫలితం చూడాలి అంటే ఇంకా బలంగా సరిపోతుంది. పక్కాగా రెండు వేల ఇరవై ఏడులో ఓడిఐ వరల్డ్ కప్ కొడతాడు, ఆ తర్వాతే రిటైర్మెంట్ ఇస్తాడు అని అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు వేల పదహారులో చేసిన ఈ ఎనిమిది ప్రెడిక్షన్స్ దాదాపు అన్నీ నిజమయ్యాయి. ఇది యాదృచ్ఛికమా లేక నిజంగా జ్యోతిష్యం వర్క్ అయిందా అనేది నాకు కన్ఫ్యూజన్గానే ఉంది. కానీ ఆయన చెప్పిన ప్రతి పాయింట్ ఇలా క్లారిటీగా అన్నీ జరగడం అనేది కొంచెం చాలా గట్టిగా బలంగా నమ్ముతున్న ఓడిఐ వరల్డ్ కప్లో కింగ్ అంటే ఏంటో చూపిస్తాడని. విరాట్ కోహ్లీ జాతకం రెండు వేల పదహారులో రాసింది రెండు వేల ఇరవై ఐదుకి కూడా నిజమవుతుంది. అంటే ఇది పర్ఫెక్ట్ ప్రెడిక్షన్ అనిపిస్తుంది నాకైతే.